Hi guys, welcome to Sony creations. ఇవాళ day-48 class వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ కటింగ్ అండి. నేను ఇది ఎక్కువ లెంత్ చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే మీరు ఆల్రెడీ డీటెయిల్డ్గా కటింగ్, స్టిచ్చింగ్స్ అన్నీ నేర్చేసుకున్నారు. సో ఒక్క క్లాస్లోనే లైనింగ్ బ్లౌజ్ కటింగ్ తీసి చూపిస్తాను. ఫస్ట్ లైనింగ్ తీసుకోండి, తానైనా సరే 80 పాయింట్స్ ముక్కైనా వస్తుంది కదా, అదైనా సరే. ఫస్ట్ ఇలా బ్యాక్ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టేసుకొని బ్యాక్ ఇలా పొడవు మార్క్ చేసుకోవాలి. క్లోజెస్ ఆపోజిట్, క్లోజెస్ వచ్చేసి మన సైడ్, ఓపెన్స్ ఆపోజిట్ ఉండేటట్టు ఇక్కడ 1 ఇంచ్ కొంచెం పెంచమన్నారు, సో 1 ఇంచ్ పెంచేశాను. ఇంకా తర్వాత ఇది వచ్చేసి 5.5 పెడుతున్నాను. 3 ఏమో షోల్డర్స్కి, 2.5 ఏమో నెక్కి అనమాట. ఇది వచ్చేసి 6 ఇంచెస్ పెడుతున్నాను, కొంచెం పొడవు బ్లౌజే కాబట్టి. ఇంక ఇటు కూడా 5.5 ఉండేటట్టు చూసేసుకొని ఈక్వల్గా ఇలా ఒక డాట్ వేసేసుకొని రెండింటిని ఇలా కలుపుకోవాలి నీట్గా. తర్వాత ఇక్కడ 1.5 ఇంచ్ వచ్చేటట్టు ఇలా లైన్ ఒకటి వేసుకొని దీని మీద 1.5 అయినా కొలుచుకోండి. దీనిలో ఆర్మ్ రౌండ్ కింద తీసేసుకోండి. ఇది 34 సైజ్ బ్లౌజే ఇది కూడా. సో ఇలా చూసేసుకున్న తర్వాత నేను ఇక్కడంతా మీకు బ్లౌజ్ మెజర్మెంట్ చూపిస్తాను. బ్లౌజ్ మెజర్మెంట్ ఇలా వీపు నుంచి ఇటు సైడ్ ఇలా చూసేసుకోండి, ఎక్కడ దాకా ఉంటుందో అక్కడ ఖర్చులు ఉంటాయి కదా, అక్కడ దాకా ఇలా ఒక డాట్ పెట్టేసుకొని ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా డాట్స్ వెనుక డాట్స్ కోసం, ఇంకా 1.5 ఇంచ్ ఏమో ఖర్చు కోసం ఇలా వేసేసుకోండి. ఇంకా నేను మీకు టేప్ మెజర్మెంట్స్ ఏం చూపించట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మీకు మా పేపర్ కటింగ్ ఒకసారి చూపించాను, లైనింగ్ సాదా బ్లౌజ్ చూపించాను, సేమ్ యాస్టీజ్ అంతే. ఇప్పుడు వీపు బ్యాక్ నెక్ అనేది ఇలా మార్క్ చేసుకోండి. దాని మీద ఒక 1 ఇంచ్ తగ్గిస్తున్నాను, because blouse కొంచెం 1 ఇంచ్ మనం పైన పెంచాం కాబట్టి కింద 1 ఇంచ్ తగ్గించుకోవాలి. ఇలా 5.5 వచ్చింది బ్లౌజ్ పొడవు అయితే. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకొని ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకొని ఒక 2.5, మీరు స్క్వేర్ నెక్ పెట్టుకోవాలంటే 2, పైన ఎంత పెట్టుకున్నారో 2, కింద కూడా అంతే 2 పెట్టుకోవచ్చు. పైన 2.5 పెట్టుకుంటే కింద 2.5 పెట్టుకోండి. అదే రౌండ్ నెక్ అయితే ఒక హాఫ్ ఇంచ్ పెంచండి, స్క్వేర్ నెక్ అయితే 1 ఇంచ్ పెంచుకోండి. ఇలా మొత్తం నెక్స్ట్ కటింగ్ అన్నీ మన క్లాసెస్లో ఉన్నాయి ఆల్రెడీ, అలా చూసుకొని సెట్ చేసుకోండి. నేను ఇక్కడైతే కుంభమేడ పెడదాం అనుకుంటున్నాను. ఆ బ్లౌజ్కి నెక్స్ అయితే మాత్రం ఫస్టే కట్ చేయొద్దు, అది నా సజెషన్. లైనింగ్ బ్లౌజెస్కి, సాదా బ్లౌజెస్ కంటే పర్లా. ఇంకా నెక్స్ట్ ఇలా నెక్ నుంచి ఇలా చంక భాగం దాకా ఒకసారి ఇలా ఫోల్డ్ చేసి ఇలా పట్టుకోండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలా పట్టుకుంటే మీకు ఆ చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. సో ఇక్కడ కొంచెం డాట్ వేసేసుకొని ఇంకా 1.5 ఇంచ్ మళ్ళీ ఖర్చు కోసం ఇలా డాట్ వేసి కింద డాట్ని మెయిన్ డాట్ మనం 1 ఇంచ్ టక్స్ కోసం వదిలాం కదా, అది మాత్రం వద్దు, దాని పక్క నుంచి ఇలా 2 డాట్స్ని ఇలా కలిపేసేయండి.
సో ఇంతే ఈజీ మెథడ్. ఒక హాఫ్ ఇంచ్ పైన కూడా ఇలా ఖర్చు కోసం గీసుకోండి, మీకు కూడా క్లారిటీ వస్తుంది. ఇప్పుడు యాజ్ it is మీరు ఎలా డ్రా చేశారో అలాగే కట్ చేయండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు. నేను చాలా వరకు చిన్న వీడియోసే లో టైమింగే సెట్ చేస్తున్నాను, because bore అవుతారని. ఎడిట్ చేస్తే మళ్ళీ మీకు అర్థమవుదేమో అన్న ప్రాబ్లం. సో ఈ రెండింటిని కవర్ చేసుకుంటూ చెక్ చేస్తున్నాను, మీరు కూడా అర్థం చేసుకుని చూడండి మొత్తం. సో ఈ చంక రౌండ్ అన్నది ఎంత ఉందో ఫస్ట్ కొలుచుకోండి. బ్లౌజ్ కటింగ్, హ్యాండ్స్ కటింగ్ కోసం నేను చెప్పాను కదా 11.5 ఉంది. ఇక్కడైతే 10.5 వచ్చేలాగా ఇలా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే వన్ సైడ్ అతుకు అనేది పడుతుంది. నేను మీకు ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను ఈ మాట. ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ కూడా నేను మీకు హ్యాండ్తోనే చూపిస్తాను మొత్తం, టేప్ అంత అవసరం లేకుండా, చాలా వరకు అవసరం ఉండదు. ఇది వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ బ్లౌజ్ ఫిట్టింగ్ కోసం. ఇది పైపింగ్ అయినా చేసుకోవచ్చు, బ్లౌజ్ లోపలికి మడిచైనా కుట్టేసుకోవచ్చు. దీంట్లో చాలా మోడల్స్ ఉంటాయి, నేను తర్వాత చూపిస్తాను. హ్యాండ్ పొడవు పెట్టుకోండి ఫస్ట్, ఇదిగోండి ఇలాగా ఇలా పెట్టేసుకోండి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఇక్కడ దాకా ఉంది, అక్కడ నుంచి 1.5 ఇంచ్ ఏమో ఖర్చుల కోసం. మనం అక్కడ 1.5 పెట్టాం కదా, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ పైన ఒక లైన్ వేసేసుకోండి హ్యాండ్ పొడవు గురించి. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఒక 4 ఇంచెస్ పెడుతున్నాను, తగ్గి అది అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ తగ్గిపోతుంది. సో 3 ఇంచెసే వచ్చేస్తుంది.